ఆకుకూరల్లోనే రారాజు అని పిలువబడే ఈ తోటకూరతో ఈరోజైతే రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. తోటకూరలో ఐరన్, విటమిన్ ఏ, అలాగే మెగ్నీషియం, జింక్, పొటాషియం వంటివి ఎక్కువ ఉండడం వల్ల మనకి కంటి చూపుకి, కండరాల బలపడడానికి, అలాగే ఎముకలు బలంగా ఉండడానికి, రక్తహీనతని పోగొట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఈ తోటకూరతో పప్పు చేసుకుని ఉంటారు, ఫ్రై చేసుకుని ఉంటారు. నేనైతే ఈరోజు తోటకూరతో పచ్చడి అయితే చేస్తున్నానండి. ముందుగా తోటకూరని ఆకులు సపరేట్ చేసేసుకొని కడిగేసి పెట్టేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టేసి నూనె వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్ అంతా. అందులో నూనె వేడైన తర్వాత ఇప్పుడు కాల్షియం కోసం అనేసి నువ్వులు అలాగే పల్లీలు కూడా వేసుకుందాం. ఈ నువ్వులు పల్లీలు అనేవి బాగా నూనెలో వేగాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. పిల్లలకి ఎముకలు బాగా బలంగా ఏర్పడడానికి కాల్షియం లోపం ఉన్న వారికి ఈ నువ్వులు చాలా బాగా హెల్ప్ అవుతాయండి. మనం తినే కారానికి సరిపడా, అంటే మనము స్పైసీనెస్ ఎంతగా తింటామో దానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఉంటేనే, కారం కారంగా ఉంటేనే పచ్చడి అనేది చాలా బాగా ఉంటుంది. నేను ఇక్కడ చిన్న సైజువి 5-6 టొమాటోలు అయితే తీసుకున్నానండి. కట్ చేసి పెట్టేసుకుందాం. ఈ విధంగా మళ్ళీ మాడనివ్వకండి నువ్వులు కానీ పల్లీలు కానీ, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టేసుకున్న తోటకూరనైతే ఇందులో పెట్టేసుకుందాం. దీన్ని కట్ చేయాల్సిన అవసరం లేదండి, తొందరగా మెత్తబడిపోతుంది అన్నట్టు తోటకూర. మనం కట్ చేసి ఉడికించుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. మూత క్లోజ్ చేసామంటే బాగా ఈ విధంగా మగ్గిపోయినట్టు అవుతుంది కొద్దిసేపటికి. తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. తోటకూరని కడిగి పెట్టింటాం కాబట్టి దాంట్లో ఉండే వాటరు అలాగే ఆకుకూరలో ఉండే వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటా మూత క్లోజ్ చేసుకొని ఆకు అనేది మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి, కొద్దిగా తక్కువ వేసుకోండి. కావాలంటే తర్వాత పచ్చడి రుబ్బుకునే టైంలో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ బాగోదు. మూత క్లోజ్ చేసుకొని బాగా మగ్గించుకుందాం. చూసారు కదా, ఆకు మొత్తం బాగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టొమాటో ముక్కలు అయితే వేసేసుకుందాం. చూడండి, మీరు మీడియం సైజులో తీసుకునేటట్టుంటే ఒక 3-4 తీసుకున్నా పర్లేదు, నేను చిన్న సైజు తీసుకున్నా. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకుందాం.
ఈ టమాటాలన్నీ బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాల్సి ఉంటుంది. కాస్త టైం పడుతుంది మగ్గించుకోవడానికి, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా టొమాటోలు కూడా మగ్గిపోయినాయి. చల్లని తర్వాత రోల్ ఉంటే రోట్లో నూరుకోండి, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. నా దగ్గర రోల్ లేదు కాబట్టి మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను నేనైతే ఇక్కడ. మిక్సీ జార్లో వేసేసుకొని వెల్లుల్లిపాయ రేకలు బాగా ఒక పెద్ద గడ్డ అయితే వేసుకోండి, ఒక గుప్పెడన్ని. అలాగే జీలకర్ర కూడా వేసుకుందాం. నీళ్ళేమీ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు వేసుకున్నారంటే మళ్ళీ టేస్ట్ అనేది కొద్దిగా బాగోదు. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. అదే రోట్లో నూరుకున్నారంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. పోపు పెట్టేసుకుంటే ఫైనల్గా మనకి తోటకూరతో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే అన్నంలోకి, దోశలోకి, దేనిలోకైనా నంచుకోవచ్చండి, చపాతీ, రోటీలోకి. నేనైతే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఈ పచ్చడి వేసి అయితే పిల్లలకి తినిపిస్తున్నా. చాలా ఇష్టంగా తిన్నారు, అలాగే కడుపు నిండా తిన్నారన్నట్టు. మీకు కూడా ఈ పచ్చడి కనుక తప్పకుండా నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసి ఈ పచ్చడి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. మరి ఎందుకు ఆలస్యం చేస్తారో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.